టీడీపీ జనసేనకి పూర్తిగా నిమగ్నమైపోయి ఉన్న వాళ్ళైతే ఇంకా వాళ్ళు మార్పు రాదు. మన మీద బురద చల్లటమే తప్ప టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ మనం అన్ని రకాలుగానే ఆయన వల్ల ఉపకారం పొందుతున్నాం కదని. ఎంతోముందు నాకు ఇంచుమించు నలభై సంవత్సరాల అనుభవం ఉంది దీంట్లో రాజకీయంలో. నలభై సంవత్సరాల్లో కూడా ఈ రకంగా చేసిన నాయకుడు ఎవరూ లేరు. అందరినీ దృష్టిలో పెట్టుకుని పార్టీలకి కులాలకి అతీతంగా గత పద్నాలుగు సంవత్సరాల్లోని టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏ రకంగానే పట్టించుకోలేదు. ఆ పద్నాలుగు సంవత్సరాలు గత జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు ఐదు సంవత్సరాల్లోని చంద్రబాబు నాయుడు గారు కాక పట్టించుకుని ఈ రోడ్లన్నీ చేసి ఉంటే ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే విశ్వరూప్ గారు, మంత్రి అయినా ఎమ్మెల్యే అయినా ఆయనే కదా. విశ్వరూప్ గారు స్వభావం ఏంటంటే అందరినీ కలుపుకుపోయి మనిషి. వాడు మన పార్టీకి పనిచేయలేదన్నా కూడా ఏదైనా పని మీద వస్తే దగ్గరికి పిలిపించుకుని అతనికి ఏం కావాలో తెలుసుకుని, మాకు అమలాపురం మాత్రం కులాల రాజకీయాలు అనేది పూర్వం ఉండేది. ఇప్పుడైతే మాత్రం అన్నదమ్ములు భావంలోనే అందరూ కూడా సమిష్టిగానే ఉంటున్నాం. పార్టీ పరంగా ఎవరి పార్టీ వాళ్ళకు ఉండొచ్చు, కానీ అందరూ కూడా మంచిగానే ఉంటున్నాం. రేపు రాబోయే ఎలక్షన్లో ఎవరు చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక సీనియర్ మోస్ట్ పొలిటికల్ లీడరు. అలాంటి వ్యక్తిని ఎప్పుడైనా అరెస్ట్ చేయాలన్నా ఇంకో రకంగా ఏదైనా చేయాలన్నా ఎవరో ఆస్తి చూసి అన్ని రకాల మోపు అతని వల్ల అన్ని రకాలుగానే ఏదో క్లాజ్ ఉంటే తప్ప జగన్ గారు మళ్ళీ ఈయన అధికారంలోకి వస్తే ఇంకా మంచి పొజిషన్లో ఉంటుంది రాష్ట్రం అని అనుకుంటున్నాం మేము. కారణం ఏంటంటే ఏమీ లేకుండానే అన్ని రకాల ఇబ్బందుల్లోనే ఆయన్ని ప్రభుత్వం ఏర్పరిచి అంతా మంచి అనిపించుకునే స్థాయిలో నడిచింది ఈ ఐదు సంవత్సరాలు. కిట్టనోడు ఎవడో.
నమస్కారం.
నమస్కారం అండి.
మీ పేరు, మీరు నిర్వహిస్తున్న పదవి?
నా పేరు bokka adinarayana. మాది అమలాపురం రూరల్ మండలం నడుపూడి గ్రామం. నేను ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఏకగ్రీవంగా ఒక సర్పంచ్గా చేశాను గ్రామానికి, నడుపూడి గ్రామానికి. నెక్స్ట్ టూ ఇయర్స్ ఏఎంసీ చైర్మన్గా చేశాను ysrcp లో. ఇప్పుడు ysrcp ఒక కార్యకర్తగా పనిచేస్తున్నాను.
జగన్ గారు చేస్తున్న పరిపాలన ఎలా ఉంది?
జగన్ గారు చేసిన పనులు అయితే మాత్రం చాలా ఎక్సలెంట్. కారణం ఏంటంటే అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటున్నాయి, అందరికీ జీవనోపాధి కూడా కలుగుతుంది. నిజంగా ఆ పథకాలు రాకపోతే కూడా కొన్ని కుటుంబాలు ఎందుకు పనికి రాకుండా పోయే పరిస్థితి కూడా ఉంది. ఒక రావాల్సిన పెన్షన్ కానీ ఒక రావాల్సిన వాళ్ళ స్కీములు కానీ రాకపోతే మొత్తం ఆ కుటుంబం అంతా పత్తులు ఉండవలసిన పరిస్థితి కొన్ని కుటుంబాలు ఉన్నాయి. అది లేకుండా పాపం అందరికీ ఆదుకుంటున్నాడు ఆయన.
జనసేన టీడీపీ పొత్తుతో ప్రజల్లో మార్పు వస్తుందా?
అంటే టీడీపీ జనసేనకి వాళ్ళు పూర్తిగా నిమగ్నమైపోయి ఉన్న వాళ్ళైతే ఇంకా వాళ్ళు మార్పు రాదు. మన మీద బురద చల్లటమే తప్ప వాళ్ళ మార్పు రాదు. ఎవరో టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ మనం అన్ని రకాలుగానే ఆయన వల్ల ఉపకారం పొందుతున్నాం కదని వాళ్ళ తేడా కనపడతారు తప్ప మన హండ్రెడ్ పర్సెంట్ తేడా రాదు వాళ్ళు.
బీసీలకు పెద్దపీట వేయాలని ఎన్నికలప్పుడే నాయకులు కనిపిస్తుందా?
ఐదు సంవత్సరాల్లో కూడా చేశారు. ఇంకా బీసీలు అంటే ఎక్కువగా కాంగ్రెస్ నాటి నుంచి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నుంచి కూడా అందరికీ బీసీలకి కాంగ్రెస్ గవర్నమెంట్ అభిమానం. కాంగ్రెస్ తర్వాత వైఎస్ఆర్ పార్టీ మీద అభిమానం బీసీలకి
రెండు వేల ఇరవై నాలుగులో మీరు మళ్ళీ అధికారంలోకి వస్తారా?
తప్పకుండా వస్తుంది. ఇప్పుడు ఏం చేద్దంటే ఇంతకుముందు నాకు ఇంచుమించు నలభై సంవత్సరాల అనుభవం దీంట్లో రాజకీయంలో. నలభై సంవత్సరాల్లో కూడా ఈ రకంగా చేసిన నాయకుడు ఎవరూ లేరు. చెప్పినా కూడా చెప్పకపోయినా కూడా అన్నీ కూడా అందరినీ దృష్టిలో పెట్టుకుని పార్టీలకి కులాలకి అతీతంగా అన్నీ అందరికీ అందుబాటులోకి రావాలని అందరికీ న్యాయం చేయాలని చేస్తున్నారు ఈయన. ఆ రకంగా అందరికీ మంచి అభిప్రాయం ఉంది. కానీ ప్రతిపక్షం అయిన తర్వాత ప్రతిపక్షం ఎప్పుడూ కూడా ఏదో బురద చల్లాలి కదా, మంచి చేసినా చెడ్డని అంటారు కాబట్టి వాళ్ళు ఏదో బురద చల్లుతూనే ఉంటారు. అలాగా ప్రజల్లో మనసులో ఉన్న అభిప్రాయం మనసులో ప్రజలకు ఉంది.
అధికారంలోకి రావటానికి ఏ ఏ అంశాలు మీకు ఉపయోగపడుతున్నాయి?
వైసీపీ ఎందుకు అధికారంలో రావాలంటే మనకి అప్ ఎప్పుడూ కూడా ఈ రకమైన వసతులు అన్నీ కూడా కలగాలని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని అభిప్రాయం ప్రజల్లోని.
అభివృద్ధి సంక్షేమం ఎలా ఉన్నాయి?
అభివృద్ధి పథకాలు అయితే మాత్రం అన్నీ బాగానే జరుగుతున్నాయి. గత పద్నాలుగు సంవత్సరాల్లోని టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏ రకంగానే పట్టించుకోలేదు. ఆ పద్నాలుగు సంవత్సరాలు గత జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు ఐదు సంవత్సరాల్లోని చంద్రబాబు నాయుడు గారు కాక పట్టించుకుని ఈ రోడ్లన్నీ చేసి ఉంటే మనకు ఆ రకమైన పరిస్థితి రాదు. మళ్ళీ ఈయన వచ్చిన వెంటనే మళ్ళీ ఏదైనా ఈ రోడ్ల విషయం కానీ ఉన్న విషయం కానీ అన్నీ చూడాలని అనుకుంటే కోవిడ్ సమస్య ఎక్కువైపోయింది మనకి. ఆ రకంగా కూడా చాలా ఇబ్బందులు పడ్డాం. ఇబ్బంది పడితే ప్రభుత్వం కూడా ఎన్ని రకాల ఇబ్బందులు ఉన్నా కోవిడ్ టైంలో చాలా కష్టపడి అందరికీ న్యాయం చేయాలని చేసింది.
మంత్రి విశ్వరూప్ గారు ఎలాంటి వ్యక్తి?
ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే విశ్వరూప్ గారు, మంత్రి అయినా ఎమ్మెల్యే అయినా ఆయనే కదా. విశ్వరూప్ గారు స్వభావం ఏంటంటే అందరినీ కలుపుకుపోయి మనిషి. వాడు మన పార్టీకి పనిచేయలేదన్నా కూడా ఏదైనా పని మీద వస్తే దగ్గరికి పిలిపించుకుని అతనికి ఏం కావాలో తెలుసుకుని ఆయన వల్ల అవుతుందంటే చేసే మనిషి, అందరికి కావాల్సిన మనిషి. కానీ ఏంటంటే ఆయనలో వచ్చిన చిన్న లోపం, ఇద్దరు సమస్య వచ్చిందంటే ఇద్దరిలోని ఎవరి వల్ల తప్పు ఉందో ఆలోచించి అది తప్పు, ఆదినారాయణ నువ్వు చేసింది తప్పు అని స్వభావం ఆయనకి లేదు. ఎంచేత ఏమనుకుంటాడో అనే భావమే. ఆ రకంగా కొంచెం ఇక్కడ కొంచెం చెడ్డ. ఏదైనా సమస్య వచ్చినప్పుడు సమస్యని అది ఎవరి వల్ల తప్పు ఉందో చూసి ఖండించాలి. ఆ ఖండించకపోవటం వల్ల ఆయన కొంచెం ఇబ్బంది పడవలసి వచ్చింది.
ప్రస్తుత రాజకీయాలు కులాల చుట్టూ తిరుగుతున్నాయి, దీనిపై మీ విశ్లేషణ?
కులాల రాజకీయాలు అంటే మాకు అమలాపురం మాత్రం కులాల రాజకీయాలు అనేది పూర్వం ఉండేది. ఇప్పుడైతే మాత్రం అన్నదమ్ములు భావంలోనే అందరూ కూడా సమిష్టిగానే ఉంటున్నాం. పార్టీ పరంగా ఎవరి పార్టీ వాళ్ళకు ఉండొచ్చు, కానీ అందరూ కూడా మంచిగానే ఉంటున్నాం. రేపు రాబోయే ఎలక్షన్లో ఎవరి పార్టీకి వాళ్ళు చేసుకుంటారో, ఎవరు చేసుకుంటారో అన్ని పార్టీల వాళ్ళు అందరి దగ్గరికి వెళ్తారు. ఎవరు వెళ్ళినా ఎవరిని కూడా కాదని అందరూ వచ్చిన వాళ్ళు గుమ్మాలోకి వచ్చిన వాళ్ళని ఏం తప్పుగా మాట్లాడరు కదా. వాళ్ళ మనసులో ఉన్నట్టుగా చేసుకుంటారు. ఎలక్షన్లో మాత్రం వాళ్ళకి మనసులో ఏ రకంగా ఉంటే ఆ రకంగా చేసుకుంటారు.
చంద్రబాబు అరెస్టుపై మీ కామెంట్?
అరెస్ట్ చేశారంటే ఇప్పుడు అదేదో రాజకీయంగా మాట్లాడుతున్నారు కానీ అవతలోళ్ళు, చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక సీనియర్ మోస్ట్ పొలిటికల్ లీడరు. అలాంటి వ్యక్తిని ఎప్పుడైనా అరెస్ట్ చేయాలన్నా ఇంకో రకంగా ఏదైనా చేయాలన్నా ఎవరో ఆస్తి చూసి అన్ని రకాల మోపు అతని వల్ల అన్ని రకాలుగానే ఏదో క్లాజ్ ఉంటే తప్ప దగ్గరికి వెళ్ళి అరెస్ట్ చేయడం జరగదు కదా. అదే రకంగా ఆయన చేసిన ఏ ఏ పొరపాట్లు ఉంటాయి ఆ పొరపాట్ల వల్ల అరెస్ట్ చేయరు. దాన్ని ఏమో అన్యాయంగా అరెస్ట్ చేయరు, అన్యాయంగా అరెస్ట్ చేశారని పార్టీ వాళ్ళు అనుకుంటారు, అది మామూలే. ఈవేళ మన వైఎస్ఆర్ పార్టీలో కూడా ఎవరినైనా ఏదైనా తప్పు చేసిన వాళ్ళని ఎవరినైనా అరెస్ట్ చేస్తే అయ్యో అన్యాయంగా అరెస్ట్ చేశారని అంటాం మనం, అంతేగాని అది తప్పు చేశాడని అనం. అదే భావంలో వాళ్ళు అన్నారు, అంతే తప్ప తప్పు చేశారన్న సంగతే వాళ్ళకి తెలుసు. ఆ పార్టీ కార్యకర్తలు కూడా ఆయన దగ్గర ఉన్న సీనియారిటీని బట్టి ఆయన అరెస్ట్ చేశారంటే సామాన్యమైన పని అది కాదు కదా.
జగన్ గారు ప్రజల్లోకి వస్తే జరిగే మార్పు?
జగన్ గారు మళ్ళీ ఈయన అధికారంలోకి వస్తే ఇంకా మంచి పొజిషన్లో ఉంటుంది రాష్ట్రం అని అనుకుంటున్నాం మేము. కారణం ఏంటంటే ఏమీ లేకుండానే అన్ని రకాల ఇబ్బందుల్లోనే ఆయన్ని ప్రభుత్వం ఏర్పరిచి అంతా మంచి అనిపించుకునే స్థాయిలో నడిచింది ఈ ఐదు సంవత్సరాలు. కిట్టనోడు ఎవడో మొత్తం మీద బాగాలేదన్నవాడు తప్ప అందరూ కూడా బాగున్నదన్న వాళ్ళు ఎక్కువగా ఉంటారు. పార్టీలో నిమగ్నం అయిపోయి టీడీపీ పార్టీయో లేదా జనసేన పార్టీలోనూ నిమగ్నం అయిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఏదైనా తప్పుగా మాట్లాడవచ్చు తప్ప ఉన్న వాళ్ళు అందరూ కూడా మంచిగానే మాట్లాడుతున్నారు. మళ్ళీ ఐదు సంవత్సరాలు మళ్ళీ పరిపాలనలోకి వస్తే ఇంతకంటే మంచి అభివృద్ధి పదంలో నడుస్తుందని రాష్ట్రం మా అభిప్రాయం.
జిల్లాల ఏర్పాటుతో కలిగిన ప్రయోజనం?
ఏ జిల్లాకు ఆ జిల్లా అందరికీ కూడా ప్రయోజనమే. ఎందుకంటే మేము ఉన్నాం కాకినాడ జిల్లాలో ఉండేవాళ్ళు. ఇక్కడి నుంచి వెళ్ళాలంటే ఒక రోజు ప్రయాణం ఖాళీ చేసుకుని వెళ్ళవలసి వచ్చేది. ఈ రోజు పరిస్థితి ఏంటంటే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఏదైనా పని చూసుకోవాలంటే మా పనులన్నీ చూసుకుని ఒక పావు గంట అరగంట ఖాళీ చేసుకుని మోటార్ సైకిల్ వేసుకుని వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ గారితో మాట్లాడి వచ్చేలాగా ఉన్న పనులన్నీ చక్కబెట్టుకునేలాగా ఉంది ఇప్పుడు మార్గం.
వైసీపీలో కష్టపడిన వారికి గుర్తింపు లభిస్తుందా?
పార్టీలో కష్టపడి నిష్కల్మషంగా కష్టపడ్డ వాళ్ళకి ఎప్పుడూ గుర్తింపు ఉంటుంది. కారణం ఏంటి? దానికి ఉదాహరణ నేనే. నేను ఒక కార్యకర్తగానే కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి కూడా కాంగ్రెస్ ఉన్నా ysrcp ఉన్నా ఒక పార్టీ కార్యకర్తగానే పనిచేశాను. ఎప్పుడు నాకు ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి కూడా అలాగే పనిచేసాం. నాకు నా నడుపుడు గ్రామస్తులు అందరూ కూడా బీసీ రిజర్వేషన్ అయితే ఎలక్షన్ లేకుండా ఆదినారాయణని మనం సర్పంచ్ చేసుకోవాలని ఏకాగ్రంగా నన్ను సర్పంచ్ చేసుకున్నారు. మరి అది గుర్తింపే కదా. నెక్స్ట్ సర్పంచ్ పదవి అయినప్పటికీ గవర్నమెంటు ఇప్పుడున్న విశ్వరూప్ గారు, నేను అడగలేదు ఎప్పుడు, అడగకపోయినా రాత్రి పడుకుని నిద్రపోతుంటే పదకొండున్నరకు ఫోన్ చేసి అన్నా నీకు ఏఎంసీ చైర్మన్ పదవిస్తున్నానని చెప్పారు. మరి అది గుర్తింపే కదా. పార్టీలో కష్టపడ్డవాడికి ఎప్పుడూ గుర్తింపు ఉంటుంది. పార్టీలో కష్టపడంటే నిష్కల్మషంగా ఉండాలి, అంతే తప్ప పార్టీలో అందరూ తిరుగుతాం, మనసు ఒక చోట మనువు ఒక చోట అన్నట్టుగా ఉంటుంది. అది మాత్రం తప్పు. మీకు ఇష్టం లేదు, మీకు ఇష్టమైన పార్టీలో పనిచేసుకోండి, అంతేగాని ఒక చోట పనిచేసి ఒక చోటకు వచ్చి డప్పు కొట్టుకునేలాగా ఉండకూడదు. అది నా అభిప్రాయం.
సచివాలయ వ్యవస్థ ఎలా ఉంది?
సచివాలయ వ్యవస్థ అయితే మాత్రం నూటికి నూరు పాళ్ళు అందరికీ కూడా మంచి అభిప్రాయం ఉంది వాటి మీద. ఎంచేతంటే ఒకవేళ ఎంఆర్ ఆఫీస్కి కానీ ఆర్డీఓ ఆఫీస్కి కానీ ఎక్కడికి వెళ్ళినా నెలల తరబడి సంవత్సరాల తరబడి తిరిగినా కూడా ఉన్న పనులు ఈవేళ ఒక గంట ఖాళీ చేసుకుని సచివాలయానికి వెళ్తే ఆడు అనుకున్నట్టుగా పని నెరవేరుతుంది. ఆ రకంగా సచివాలయం వల్ల తర్వాత వాలంటరీ వ్యవస్థ ఉందనుకోండి, వాలంటరీ వ్యవస్థ ఫోన్ చేస్తుంటే మనం కూడా సచివాలయానికి వెళ్ళవసరం లేకుండా ఇంటికి వచ్చి అన్నీ చక్క పెడుతున్నాడు. పైపెచ్చు మా మన ఇది పార్టీ వాళ్ళకనే కాదు, అన్ అందరికీ, పార్టీలకి అతీతంగా అందరికీ ఎవరికి ఏం కావాల్సినా కూడా మంచిగా జరుగుతున్నాయి. ఆ అభిప్రాయం అందరిలోనే ఉంది.
జగన్ ప్రభుత్వం ప్రజల ఆరోగ్యానికి ఎలాంటి ప్రాధాన్యత ఇస్తుంది?
విలేజ్ వారీగా సచివాలయానికి వెళ్ళి విలేజ్ డాక్టర్ సర్వీస్లో అందరూ వెళ్ళి ఒక మందులు కానీ, లేకపోతే నేనే ఉన్నాను ఎక్కడికో హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకోకుండా ఈవేళ షుగర్ టెస్ట్ కావాలి అక్కడికి వెళ్తుంటే టక్కమని ఆవిడ చేస్తున్నారు డాక్టర్ గారు. అలాగే నాకనే కాకుండా ఎవరైనా కూడా చూస్తున్నారు. మరి అది మరి ఇక్కడ అందరు ప్రజలందరికీ అందుబాటులో ఉండటం ఆనందమే కదా. మరి బాగానే ఉందండి పని అంతా.
ఆరోగ్య సురక్ష బాగుందా?
అది కూడా బాగుంది. ఇంటింటికి వచ్చి వైద్య పరీక్షలు కాకుండా సచివాలయం దగ్గరే పెడుతున్నారు, సచివాలయం దగ్గరికి వెళ్తున్నారు. అది కాకుండా మొన్న పెట్టిన వైద్య పరీక్షల కార్యక్రమం కూడా ఎయిటీ పర్సెంట్ జనం అందరూ వచ్చి చేయించుకున్నారు, అందరూ సంతోషించారు, మందులు తీసుకున్నారు, చెకప్ చేయించుకున్నారు, అన్నీ బాగున్నాయండి.
ఆరోగ్యశ్రీకి ఇరవై ఐదు లక్షల వరకు వినియోగించుకునేందుకు తీసుకున్న నిర్ణయంపై ప్రజలేమంటున్నారు?
రేపు పొద్దుట ఏదైనా సమస్య వచ్చినా పాతిక లక్షల రూపాయలు మన జేబులో ఉన్నట్టే కదా, ఇది చేయించుకుంటూ బాగుంటుందనే అభిప్రాయం అందరిలోనే ఉంది. కానీ ఏంటంటే అది ఇంకా సరిగ్గా ప్రాసెస్ అవ్వట్లేదు కరెక్ట్గా. నమస్కారం.